నాయకుడు సేవ రోజు రోజుకి వర్ధిల్లాలన్నా ఈ కోర్ కమిటీ ఉంటుంది చూసారు, ఈ కమిటీ మీద ఉంటుందండి మెయిన్. కమిటీ సరిగా లేదనుకోండి, నాయకుడిని అడుగుతున్నాను, 10 ఏళ్ళు సేవ చేయాల్సినట్టు మళ్ళీ చెప్తున్నాను, మీ వల్ల, కేవలం మీ వల్ల 5 సంవత్సరాలు సేవ చేసి త్వరగా చచ్చిపోతాడు, కేవలం మీ వల్ల. ఏమైపోతాడండి నాయకుడు? నమ్మకం పెట్టుకుని పెద్ద మనుషులే ఇలాంటి ఎదవాగుడు వాగుతుంటే నేను అడుగుతున్నాను, ఏమైపోతాడు మోసే చెప్పండి? మోసేకి సపోర్ట్గా ఉండాల్సిన వారు ఇలాంటి వాగుడు వాగుతాడుతున్నారు, ఎలా ఉంటారు చెప్పండి? ఇలాంటి మాటలు ప్రజలు వెళ్ళి చూసారా? అక్కడ ఎవడు ఎంత ఎత్తున్నాడో చూడలేదు. ప్రజలు విన్నారా? లేదు. ఆ దరిదాపులకు వెళ్ళారు? లేదు. మరి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవడరా? ఆ 11 మంది, ఆ 10 మంది ఇచ్చారు, గుర్తుపెట్టు. చూడని వారిని బాగా వినండి, చూడని వారిని చూడలేదు వాళ్ళు, చూడని ప్రజలు, చూడని ప్రజలకి ఈ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవడు? ఈ ప్రజల మైండ్ సెట్ మార్చింది ఎవడు? నీకు చూడడం రాదు, నీకు విశ్వాసం తెలియదు, నీకు ఎలా ఉండాలో తెలియదు, నీ ఫెయిత్ ఏంటో తెలియదు, నీ దర్శనం ఏంటో తెలియదు. గుంపుని చెడగొట్టడానికి నడుపుతాను. 20 లక్షల మందిని డిస్టర్బ్ చేయడానికి వీళ్ళకి ఎన్ని గుండెలండి వీళ్ళకి. డిస్టర్బ్ చేయడమే కాదు, రాంగ్ వార్తలు తీసుకురావడమే కాదు, తప్పుడు గుసగుసలు మోసే అహరోనుల మీద మాట్లాడమే కాదు, పైగా వీళ్ళు చేసే దుర్మార్గమైన చర్య ఏంటో తెలుసా? మోటివేషన్ చేస్తున్నారు ప్రజల్ని. మోటివేషన్, రండి వెళ్ళిపోదాం, రండి వెళ్ళిపోదాం. ఎక్కడికి పోతావు? శ్మశానంలోకి. ఎక్కడ పోతావు? ఎక్కడికి పోతావు? వేరే సంఘానికి పోదాం రండి, అక్కడికి పోదాం రండి, వీలింగ్ మినిస్ట్రీకి పోదాం రండి, ప్రీచింగ్ మినిస్ట్రీకి పోదాం రండి, రండి బ్లెస్సింగ్ మినిస్ట్రీకి పోదాం పొండి. మళ్ళీ అడుగుతున్నాను, పొండి. విశ్వాసము, భక్తి, జీవము, కనాను, ఇలాంటి ఏదైతే పరలోకము, దర్శనము, సత్యము కొరకు ఊపిరిలా బతికే విశ్వాసం లేనప్పుడు అడుగుతున్నాను, మీకు మేళతాళాలు అవసరం. పొండి, మేళతాళాలు వేసుకోండి. పరలోకంలో ఎట్లా అయినా సరే అడుగు పెట్టాలన్న లక్ష్యం లేనప్పుడు అధికారాల కొరకు, పాటల కొరకు, పనికి మాలిన విధానాల కొరకు ఏడిస్తే మీకు అవే కరెక్టు. మీలాంటి సంత వాతావరణం ఉన్న వాళ్ళకి సంత సంఘాలు ఉన్నాయి, అదే కరెక్టు. వెళ్ళిపోండి. బాధపడుతూ బాధపడుతూ ఇడ్డు నిట్టూర్పు విడుస్తూ ఎవరు నమ్ముకున్నాడో వాళ్ళని పెడితే వాళ్ళే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకేమనగలడండి? ఏమి లేదు, మౌనం అయిపోయాడు, సాష్టాంగ పడిపోయి అన్నాడు. అయ్యా దయచేసి నా మాట వినండి. మోసేని మోకాలు వేసేలా చేశారు కదండి వీళ్ళందరూ కలిసి. మోసేని ముందుకు పడేలా చేశారు కదండి వీళ్ళందరూ కలిసి. మోసే తలదించుకోవాల్సిన పని చేశారు కదండి వీళ్ళందరూ కలిసి. నాయకుడు బాగున్నాడు. నాయకుడు సేవ రోజు రోజుకి వర్ధిల్లాలన్నా ఈ కోర్ కమిటీ ఉంటుంది చూసారు, ఈ కమిటీ మీద ఉంటుందండి మెయిన్. కమిటీ సరిగా లేదనుకోండి, నాయకుడిని అడుగుతున్నాను, 10 ఏళ్ళు సేవ చేయాల్సిన మళ్ళీ చెప్తున్నాను, మీ వల్ల, కేవలం మీ వల్ల 5 సంవత్సరాలు సేవ చేసి త్వరగా చచ్చిపోతాడు. కేవలం మీ వల్ల. సంఘాన్ని సత్యాన్ని కట్టి, సంఘాన్ని సత్యంతో మెలవేసి, సత్యం అంటే ఇదాన్ని జెండా ఈ సొసైటీకి చూపించాలనుకున్న ఎలాంటి కోరిక బలహీనలు ఉండడం వల్ల మళ్ళీ చెప్తున్నాను, సత్యం ముందుకెళ్ళదు, ఆగిపోతారు, పాడు చేసేస్తారు. నాయకుడు ఒకవైపు కట్టుకుంటూ వస్తాడు, వీళ్ళ వెనకాల చెప్పండి కళ్ళబొలు మాటలు, కొరుకుపుండు మాటలు, రకరకాల మాటలు, విశ్వాసం లేని మాటలు, బలహీనమైన మాటలు, భక్తి లేని మాటలు, వేస్ట్ మాటలను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను. ఒకరిని సంఘానికి తీసుకురావడం అంటే ఎంత కష్టమో తెలుసా? ఒకరిని నిలబట్టడం అంటే ఎంత కష్టమో తెలుసా? ఒకరిని మార్చడం అంటే ఎంత కష్టమో తెలుసా? ఐగుప్తుని వదిలి తీసుకొచ్చాన్ని కానాన్లో కూర్చోబెట్టడం అంటే ఎంత కష్టమో తెలుసా? రోదన తెలుసా? మోసే బాధ తెలుసా? అన్నీ వదులుకొని వచ్చాడు అయ్యా, అన్నీ వదులుకొని వచ్చాడు మోసే. అన్నీ వదులుకొని వచ్చిన ఇట్టే ఇట్టే పొలాలు బట్టి 20 లక్షల మందిని మీరు డిస్టర్బ్ చేస్తున్నారంటే మీకు భారం ఉందా? ప్రధానులా, అధికారులా, ఏమనాలి వీళ్ళని చెప్పండి. వీళ్ళు వచ్చి చెప్తున్నారంటే ఏమని చెప్తున్నారు చూడండి. వీళ్ళు వచ్చి చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు? ఏం చెప్పలేదండి. వాళ్ళు ఒకటి అంటున్నారు, మనం అనవసరంగా వచ్చేస్తాం, మనం అనవసరంగా వచ్చేస్తాం, మనం అనవసరంగా వచ్చేస్తామని. మళ్ళీ అడుగుతున్నానండి, నేనే మోసాను అనుకోండి కొంచెంసేపు, నా చుట్టూ ఉన్న ఒక టీం ఉందనుకోండి, నాకు ఏ వైరాగ్యం ఉందో వాళ్ళకి ఆ వైరాగ్యం ఉన్నప్పుడే ఈ సంఘం నిలబడుతుందండి. నా వైరాగ్యం వేరు, వాళ్ళ వైరాగ్యం లోకమైతే మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు పాడైపోవడమే కదండి, నన్ను కూడా పాడు చేసేస్తారు. నాకున్న సెగ, నాకున్న కసి నా చుట్టూ ఉన్న వాళ్ళకి లేకపోతే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఎంత పరిగెడదాం అనుకున్నా నన్ను ఆపేస్తారు. ఇక్కడ చూడండి, ఎవర్రా ఇలాంటి బలహీనమైన మాటలు చెప్పింది ప్రజల కంటే ప్రధానులు. ఎవర్రా ఇలాంటి బలహీనమైన మాటలు చెప్పిందంటే సంఘాన్ని, ఇశ్రాయేలు సంఘాన్ని భుజాల మీదకి ఎత్తుకుంటానన్న వాళ్ళు. ఎవర్రా ఈ మాటలు చెప్తే సంఘం డిస్టర్బెన్స్ వస్తుందని తెలిసి కూడా చెప్తున్నవారు ముఖ్యులైన వారు. ఈరోజు ఇలాగా ఉన్నాయి మినిస్ట్రీస్ అన్నీ. తగ్గింపు కొరకు మాట్లాడుతున్న బోధకులే, తగ్గింపు కొరకు మాట్లాడుతున్న సంఘ పెద్దలే బంగారం షాపుల్లో తిరిగితే ఇంకేం చెప్పగలని చెప్పండి. ధనం కోరుకోవద్దని చెబుతూ ప్రసంగాలు చెప్పిన వాడే ధనం కోసం గడ్డి తింటే ఇంకేం చెప్పగలని చెప్పండి. లోకం ఒట్టిది, దేవుడే ముఖ్యమైన వాడని చెప్పి లోకంలో మనమే ఎగిరితే చెప్పండి, మనమేంటి ఇంకా లోకానికి చెప్పి. తగ్గింపు కొరకు మాట్లాడుతున్న వాళ్ళు గొప్ప గొప్ప సూట్లు ఎగిరి తిరుగుతున్నారు. ధనం వద్దని చెప్పుకున్న వాళ్ళు ధనం కోసం గడ్డి తింటున్నారు. లోకం వద్దని చెప్తున్న వారు లోకాసుల్లోనే ఎగురుతున్నారు, రకరకాలు తిరుగుతున్నారు. నేను అడుగుతున్నాను, అన్ఫిట్, మనం అందరం అన్ఫిట్. మనం దేవుని సేవకి చెప్పండి ఫిట్ అవ్వం, పనికిరాం. దేవుని సేవకి పనికిరాం. ఎలాంటి వైరాగ్యం, ఎలాంటి ప్రధానమంత్రుల లక్షణాలు మనకుంటే వాళ్ళు అదే పాడు చేస్తారు.